ఈ అచ్చంపేట నల్లమల ప్రాంతానికి మన కమిషన్ బుడబుక్కల సంఘం యొక్క అభిప్రాయం తెలుసుకోవడం కోసం వచ్చినందుకు కమిషనర్ గారికి మా అచ్చంపేట బీసీ సంఘం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. అదేవిధంగా టీంకు కులం సర్టిఫికేట్ లేదంటే ఆ చెంచు పెంటల్లో పోయి ఆర్డీఓ మేడం అక్కడ ఈ ఎంఆర్ఓ గారు ఏ విధంగా అయితే ఈ సెంటర్కి వచ్చి చేస్తున్నారు, ఇట్లా ఆర్డీఓ గారు ఇంట్రెస్ట్ తీసుకొని చెంచు పెంటల్లో ఉన్నటువంటి వాళ్ళకు కూడా క్యాస్ట్ సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఈ ఎంఆర్ఓ గారిని కూడా మేము ఇక్కడ ఈ సభ నుంచి మేము చాలా అభినందన తెలియజేస్తున్నాం సార్. ఎందుకంటే మీలాంటి ఆఫీసర్లు ఈ యొక్క జాతిని ఉన్నోడు ఎట్లా చేసుకొని పోతాడు? బీసీ కులాలలో సంఖ్యాబలం ఉంది, ఆర్థిక బలం ఉంది, వీళ్ళకి కాదు కావాల్సింది. ఈ యొక్క నిరుపేద ఉన్నటువంటి ఈ కులాలకు అభివృద్ధి చెందినప్పుడే భారతదేశం బీసీ కులాలు అభివృద్ధి చెందుతాయి. వీళ్ళ కళ్ళలో కానీ వీళ్ళ ముఖాలలో కానీ ఒక తులం బంగారం కానీ మాసం బంగారం కానీ అసలు వాళ్ళ పరిస్థితి చూస్తే సార్, నేను వీళ్ళ కులాల వీళ్ళకు ఉన్నటువంటి ప్రతి ఇల్లు నేను పరిచయం. వీళ్ళ పెద్ద మనిషి భాస్కర్ అన్నాడు, ఆయన సిక్ అయిండు క్యాన్సర్ వచ్చి. నేను బీసీ బిల్లును పార్లమెంట్లో పెట్టాలని కారిడార్ల ప్రదర్శన చేయాలంటే దానికి బట్టలు కావాలి. ఆ సిల్కు చీరలు కాకుండా ఈ కాటన్ చీరలు అయితే బట్టలు చుట్టి మనం ఐదు చుడితే కొంచెం ర్యాలీ అయ్యేందుకే ఉపయోగపడుతుందని మేము అచ్చంపేట ఉన్నటువంటి సాకులు అంటే సాకులు అందరూ ఇక్కడ దొరకదా, బుడిబుడకలు అక్కడ ఉన్నారు, వాళ్ళు పాత బట్టలు కుడతారు, వాళ్ళ ఇళ్ళలో దొరుకుతారంటే వాళ్ళ ఇళ్ళలో పాత చీరలు ఇచ్చి అమ్మ ఎన్ని పైసలు అమ్మ అంటే మీరు చేసేది దేనికోసం అయినా మన కోసమే కదని ఫ్రీగా ఇచ్చినటువంటి జాతి సార్ వీళ్ళు. నేను ప్రతి ఇల్లు ఉడక వీళ్ళు అన్నట్టు వీళ్ళకున్న ఇబ్బంది ఏంటంటే ప్లేసు వీళ్ళది కాదు, ఎవరితో నాట్లో ఉంటాడు కొనుక్కున్నాడంటే వాడు వచ్చి ఉండనీకి గుడి చేసుకుంటారు. నాతోటి సతాయింపు, చాలా రోజులు ఉంటే వాళ్ళు గుంజుకుంటారని వేరేవాడు ఇబ్బంది పెట్టడం. నిజంగా వీళ్ళకి ఇండ్లు లేవు, తినడానికి తిండి లేదు, చాలా ఇబ్బంది ఉంది సార్. మీరు ఇక్కడ వచ్చారు కాబట్టి ఇక్కడ మీరు స్థానిక ఎమ్మెల్యే గారు హార్ట్ ఆపరేషన్ అయ్యి రాలేకపోయారు. ఆయన దృష్టి కూడా తీసుకుపోయి మీరు చెప్పినటువంటి స్కీము కంపల్సరీ ఈ రాజీవ్ యువ వికాసం అనేది మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి ప్రతి ఇంటికి ఒకటి కంపల్సరీ ఇవ్వడం కోసం మీరు చెప్పిరనే మాట కోసం చెప్పించి కంపల్సరీ సెలక్షన్ చేపించి వీళ్ళకి ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటాం సార్ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళం. ఎందుకంటే మా సార్ గారు హార్ట్ ఆపరేషన్ అయిపోయి 10 రోజులు అయింది. భగవంతుని పుణ్యాన ప్రజల యొక్క ఆశీర్వాదం వలన బతకడం జరిగింది. లేకుంటే చాలా సీరియస్లో ఉన్న పరిస్థితి, ఇక ఓపెన్ హార్ట్ సర్జరీ అయింది. కాబట్టి మీరు ఇప్పటి నుంచి ఇంతకుముందు మీకు తెలిసి తెలియక ఇంకెవరి దగ్గరకు ఈ పని అయితే అంటే 24 గంటలు నేను అచ్చంపేట టౌన్లోనే ఉంటా. నేను బీసీ సంఘ రాష్ట్ర ఉపాధ్యక్షుని. నేను కూడా మీరు బీసీలో ఉన్నటువంటి మీరు ఏ గ్రూప్ కాబట్టి మీ పనులు చేయవలసిన బాధ్యత కూడా నా మీద ఉంటుంది. కాబట్టి మీకు ఏ ఇబ్బంది ఉన్నా ఏదున్నా మీకు 24 గంటలు నేను కలుస్తూనే ఉంటాను, చౌరస్తాలో కలుస్తున్నా. భాస్కర్ తోటి నాకు చాలా పరిచయం ఉంది.
హలో
మీకు ఏ ఇబ్బంది ఉన్నా మీ జాతి కోసం పనిచేయడమే నా లక్ష్యమని తెలియజేస్తూ మరి యొక్క ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ మన దగ్గరకు వచ్చినటువంటి చైర్మన్ వాళ్ళ యొక్క బృందం అందరికీ కూడా శిరస్సు వంచి మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్.
అన్నా, అయిపోలే అయిపోలే.
గౌరవ్, ఒక్క నిమిషం.